సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఒరిస్సా రాష్ట్రంలో పెను విషాదం నెలకొంది. రోగులకు ఓ నర్సు రాంగ్ ఇంజెక్షన్ ఇవ్వటంతో ఏకంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన ఒడిశాలోని కోరాపూట్ జిల్లా కేంద్రంలోని Shaheed Laxman Nayak medical college and హాస్పిటల్లో జరిగింది. అయితే వైద్యం వికటించడం వల్లే ఈ మరణాలు సంభవించాయని బాధిత కుటుంబాలు ఆరోపణలు చేస్తూ ఉండగా అవన్నీ సహజ మరణాలు అయ్యుండొచ్చని ప్రభుత్వం చెబుతోంది. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది నిర్లక్ష్యం ఆరు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. చికిత్స పొందుతున్న రోగులకు నర్సు తప్పుడు ఇంజెక్షన్ ఇవ్వటంతో వారు ప్రాణాలు కోల్పోయారు. ఒడిశాలోని కోరాపూట్ జిల్లా కేంద్రంలో గల Shaheed Laxman Nayak medical college and హాస్పిటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆసుపత్రి ఐసీయూ సర్జికల్ వార్డులో చికిత్స పొందుతున్న ఐదుగురు రోగులు రాత్రివేళ గంటల వ్యవధిలో ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు మరణించడానికి కొన్ని నిమిషాల ముందు సిబ్బంది రెండో రౌండ్ ఇంజెక్షన్లు వేసినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అర్ధరాత్రి సమయంలో ఓ నర్సు వచ్చి తమ పక్కన ఉన్న ముగ్గురు రోగులకు ఇంజెక్షన్ ఇచ్చారని, తన సోదరికి కూడా ఇచ్చారని, ఆ తర్వాత కొన్ని క్షణాలకే అందరూ నొప్పితో విలవిల్లాడుతూ చనిపోయారని మృతురాలి కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఆందోళన కొనసాగుతుండగానే మరో రోగి మరణించాడు. ఐసీయూలో చికిత్స పొందుతున్న మరో రోగికి ఇంజెక్షన్ ఇచ్చారని, కాసేపటికే ఆ రోగి కూడా ప్రాణాలు కోల్పోవటంతో మృతుల సంఖ్య ఆరుకు చేరిందని రోగుల కుటుంబ సభ్యులు చెబుతున్నారు. చనిపోయిన రోగులంతా ఆసుపత్రిలో ఆపరేషన్ చేయించుకున్నారని, సర్జరీ తర్వాత వారి ఆరోగ్యం మెరుగ్గానే ఉందని మృతుల కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషాద ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. మృతుల్లో భగవాన్ పరాజా, శుక్రమజ్జి, జగన్నాథ్ పూచారి, రుకుని పేంటియా, బాటీఖురా, పుల్మతి మజ్జీలుగా ప్రభుత్వం ప్రకటించింది. వీరందరూ అత్యవసర చికిత్స కోసం వచ్చారు. కేవలం గంటన్నర వ్యవధిలోనే ప్రాణాలు కోల్పోయారు. ఇక మరోవైపు ఈ ఘటన రాష్ట్రంలో కలకలం రేపటంతో జిల్లా కలెక్టర్ దర్యాప్తునకు ఆదేశించారు. అయితే ఇంజెక్షన్ వల్ల వారు చనిపోలేదని ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పష్టం చేశారు. ఒక పేషెంట్ సర్వైకల్ క్యాన్సర్తో, మరో ముగ్గురు రోగులు తీవ్ర కత్తిపోట్లకు గురై, ఇంకో వ్యక్తి లివర్ ప్రాబ్లంతో, మరో పేషెంట్ రోడ్డు ప్రమాదంలో తలకు తీవ్ర గాయాలు కావటం వల్ల చనిపోయారని తెలిపారు. అయితే నైట్ డ్యూటీలో ఉన్న నర్సు తన కళ్ల ముందే పేషెంట్లకు ఓ ఇంజెక్షన్ ఇచ్చిందని, ఆమె ఇంజెక్షన్ ఇచ్చిన పదిహేను నిమిషాల తర్వాత ముగ్గురు రోగులు చనిపోయారని మృతుల కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఇక ఈ ఘటనపై మెడికల్ కాలేజీ అంతర్గత విచారణకు ఆదేశించింది. రోగులకు ప్రోటోకాల్ ప్రకారమే ఇంజెక్షన్ ఇచ్చారని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. పడిపోతున్న బ్లడ్ ప్రెషర్ స్థాయిలను సరిచేయటానికి సాధారణంగానే ఇంజెక్షన్ ఇస్తారని తెలిపాయి. ఇక ఇదిలా ఉంటే కాంగ్రెస్ నేతలు వైద్య కళాశాల వద్ద ధర్నాకు దిగారు. నిర్లక్ష్యం వహించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.